హలో నమస్తే అండి. నేను ఇవాళ షాపింగ్ వెళ్ళానండి తెనాలి. శ్రావణ మాసం వస్తుంది, మా పాపకు బట్టలు తెచ్చుకుందామని వెళ్ళానండి. ఇప్పుడు బాగా జనం ఉంటారు, ఎక్కువ రేట్లు ఉంటాయి అని చెప్పి ఇప్పుడే తెచ్చుకొని పెట్టుకుందామని వెళ్ళానండి. ఏదైనా తేవాలన్నప్పుడు ఏదో ఒక వస్తువు తెచ్చుకుంటాం వెళ్ళి. షాప్కి వెళ్ళానండి. చాలా స్మూత్గా మెత్తగా ఉంటాయండి డ్రెస్సులు. 450, 500 పడ్డాయండి పాపకి. గ్రీన్ కలరు బాగుండయండి, చాలా మెత్తగా ఉన్నాయి. 400-300లో కూడా ఉండయండి, కావాలంటే తెచ్చుకోవచ్చు, ఫ్రీగా ఉంటాయి. కలర్ కూడా బాగా నచ్చినాయి నాకు. ఇంకో కలర్ తెచ్చానండి, గంధపు కలరు వైట్ కలిసిందండి. ఇది 500 దాకా పడిందండి. స్మూత్గా క్లాత్ చాలా మెత్తగా ఉన్నాయండి ఇవి. శ్రావణ మాసంలో వస్తే ఇక 600, 700, 1000 రూపాయలు దాటుతాయండి. ఇప్పుడైతే మనం కొంచెం తక్కువలో వస్తాయని తెచ్చుకొని పెట్టుకుంటానండి ఇంట్లో. సిమెంట్ కలర్ అండి ఇది, పింకు కలిసింది. చాలా బాగున్నాయి, నాకు నచ్చినాయి. నాలుగైదు డ్రెస్సులు తెచ్చుకున్నాము. ఇది కాఫీ పొడి కలర్ అండి, ఇది బులుగు కలిసిందండి. అసలు ఏ బట్ట అయినా సరే భలే మెత్తగా ఉండయండి. ఇప్పుడు మనం ఏది కొనుక్కోవాలన్నా ఈజీగా దేవులాడి తెచ్చుకోవచ్చు అండి మనకు నచ్చినవి. ఆ జనం హడావుళ్ళు అయితే మనం తేలేమండి అసలు బట్టలు. అప్పుడు అసలు ఏదన్నా ఏరుకోవాలన్నా కానీ అంత ఒత్తిడిగా ఉంటుందండి శ్రావణ మాసంలో. అందుకని ముందుగానే తీసుకొచ్చి అన్ని ఏదన్నా ఉంటే డబుల్ కుట్లు వేసుకుంటామండి. బులుగండి, గాజు బులుగు, న్యాయ బులుగు అంటారండి దీన్ని. ఇవి కూడా చాలా బాగున్నాయండి అసలు. నేను ఇంట్లో పికింగ్ చేస్తానండి, మిషన్ కుట్టుకుంటాను బట్టలు. ఇట్లా తెచ్చుకొని ఏదన్నా షాపులు ఉండే అవి లూజ్ ఉన్న బట్టలు కూడా తీసుకొచ్చి కుట్టుకుంటామండి. ఇవి చూడండి, లెగ్గిన్స్ లాగా ఉంటాయండి, ఫ్రీగా ఉంటాయి, వాడుకోవటానికి కూడా బాగుంటాయండి. నైట్ వేసుకోవటానికి కూడా చక్కగా ఫ్రీగా ఉంటాయండి. ఆ లెగ్గిన్స్ వాడుకుంటే గాలి ఆడవండి, ఫ్రీగా ఉండవు. అందుకని ముందుగానే తెచ్చుకొని పెట్టుకుంటానండి.
ఇది ఆన్లైన్లో తెప్పించుకున్నానండి. క్లాత్ అంతా క్లారిటీగా లేదండి, ఏదో మిక్చర్ సిలుకు లాగానే ఉందండి. కొంచెం ఒంటి మీద వేసుకున్న చెమట పుట్టుకొస్తుంది. రేట్లు కూడా చాలా ఎక్కువ పడ్డాయండి. అందుకని నేను స్వయంగా వెళ్ళి తెనాలి షాపింగ్ చేసుకున్నానండి. ఇక్కడే బాగున్నాయండి నాకు బట్టలు. ఆన్లైన్లో తెప్పించుకున్నాను, వాళ్ళు చూపించేది ఒకటను పంపించేది ఒకటండి. మళ్ళీ తెచ్చుకొని చూసినాక మనం బాధపడాల్సి వస్తుందని నేను ఇక్కడికి వెళ్ళి తెచ్చుకున్నానండి. క్లాత్ బాగోలేదు ఆన్లైన్లో, ఈ రెండు తెప్పించుకున్నాను అప్పుడు. ఇదిగోండి ఈ క్లాత్ చూడండి, షార్టింగ్ క్లాత్. నేను క్లాత్ తీసుకొని నేనే కుట్టేసుకున్నానండి. అంబ్రెల్లా కటింగ్ లాగా ఇంట్లో డిజైన్ వచ్చేటట్టు కుట్టుకున్నానండి, లైనింగ్ వేసుకొని. నేను టైలర్ చేస్తానండి ఇంట్లోనే. ఇదిగో ఇట్లా వెనకమాలండి, ఇట్లా ముందు ఇట్లా డిజైన్ పెట్టుకుంటానండి మోడల్ మోడల్గా. కలర్ వైట్ అండి, పింక్ కలరు, బ్లాక్ వచ్చిందండి. ఇట్లా ఇట్లా ప్లాజా లాగా తీసుకొచ్చానండి పాపకి. ఇందాక తీసుకొచ్చింది ఆ డ్రెస్సుల మీద. ఈ లెగ్గిన్స్ వేస్తుంటే కొంచెం చెమట ఆడి కొంచెం ఎలర్జీ లాగా వస్తున్నాయండి. అందుకని ఫ్రీగా ఉంటాయి అని చెప్పి ఇవి తెచ్చుకుంటున్నానండి పాపకి. ఈ నైట్ అన్నీ వేసుకోవచ్చండి, పగులు ఇంట్లో ఉన్నప్పుడల్లా వాడుకోవచ్చండి, బాగుంటాయి అని. ప్లాజా లాంటిదండి. ఇగో ఎలాస్టిక్ అండి, XXS size తెచ్చుకున్నానండి. మా పాప కొంచెం బొద్దుగా ఉంటుంది. ఇట్లా పండగల హడావుడిలో ఇంట్లో పనులు ఎక్కువ ఉంటాయండి లేడీస్కి. అది చూసుకొని ఏ బట్టలు ఏ కలర్ తెచ్చుకోవాలో, ఏ వేస్తే బాగుంటాయో అని అప్పుడు అసలు మనకు ఐడియా రాదండి. అందుకే నేను ముందుగానే తెచ్చి పెట్టుకున్నానండి ఇవన్నీ. మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసినందుకు చాలా thanks అండి. ఇగో ఇలా చాలా బాగుండయండి కలర్స్, నాకు నచ్చినవి నేను తెచ్చానండి. మీరు కూడా ఇలా ముందుగానే షాపింగ్ తెచ్చుకోండి, బాగుంటాయి. నమస్తే అండి. లైక్ కొట్టండి, గంట సింబల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి చూసినందుకు.